చీకట్లో సూర్యుడు యండమూరి వీరేంద్రనాథ్ రచించిన నవల. ఇది మూడవ భాగం. భూమి ఎలా అంతమవుతుంది? ప్రస్తుతం భూమి ఈ రకమైన షేపుకి వచ్చి ఐదు కోట్ల సంవత్సరాలయ్యింది. రకరకాల వాయు సముదాయం క్రమక్రమంగా గట్టిపడి లోహాలు, నీళ్లు, గాలి, మనుషులు, జీవులు ఈ రకం పరిణామం చెందింది. సూర్యుడున్నంత వరకు భూమి ఇలాగే ఉంటుంది. యుద్ధాల వల్ల మానవజాతి అంతరించవచ్చు, అది వేరే సంగతి. పంతొమ్మిది వందల ముప్పై వరకు శాస్త్రజ్ఞులు సూర్యుడు క్రమంగా చల్లబడతాడని, జలప్రళయం వస్తుందని భావించేవారు. కానీ పంతొమ్మిది వందల ముప్పైలో సూర్యుడు బూడిద బూడిదవబోయే ముందు ఎర్ర రాక్షసుడిగా వెలిగి వేడి వెదజల్లుతాడని శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. అందువల్ల ఆ సమయం వచ్చేసరికి భూమి మీద లోహాలన్నీ కరిగి ఒక అగ్నిగోళంగా మారిపోతుంది. ఆ తరువాత క్రమంగా చల్లబడి ఘనీభవించిన వాయు సముదాయం అవుతుంది. ఇది జరగటానికి ఎనిమిది కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఇది నాణ్యానికి ఒకవైపు. ఇక మనుష్యజాతి గురించి అయితే వాయు కాలుష్యం వల్ల, వాతావరణంలో మార్పు వల్ల ఈ లోపులోనే మరో వెయ్యి సంవత్సరాల్లో అది అంతరించిపోవచ్చు. ఇతర గ్రహాల మీద జీవకోటి ఉందా? ఒకవేళ ఉన్నా ఆ సూక్ష్మ ఏకకణ జీవుల కోసం కుజుడి వరకు వెళ్ళటం మనకు లాభదాయకమేనా? అంత ఖర్చు అవసరమా? ఇతర గ్రహాల మీద జీవరాశి ఉందనే మన ఉందనే మనవారు భావిస్తున్నారు. ఇది మీ మొదటి ప్రశ్నకు సమాధానం. ఇక రెండో ప్రశ్న, భూమి మీద జీవాలు ప్రోటీన్స్, అమీనో యాసిడ్స్ మొదలైన వాటితో నిర్మింపబడ్డాయి కదా. కుజుడి మీద జీవరాశి అది మీరన్నట్టు ఎంత సూక్ష్మజీవులైనా సరే వేరే విధంగా నిర్మింపబడి ఉండవచ్చు. అదే నిజమైతే ప్రాణం అనేదానికి వేరే అర్థం మనకి దొరుకుతుంది. భూమి మీద మొట్టమొదటి జీవరాశి ఎలా ఉద్భవించింది అన్న ప్రశ్నకు కూడా ఇది సమాధానం చెబుతుంది. మరణం లేకపోవటం అన్నదేదైనా ఉంటే ఆ రహస్యం భూమి మీద దొరకదు. వేరే గ్రహాల మీదున్న జీవుల వల్లే తెలియాలి. మన అంతరిక్ష నౌకలు తీసిన ఫోటోల వల్ల కుజుడి మీద జీవరాశి లేదని తేలింది. కానీ ఏ ఇతర గ్రహం వాళ్ళైనా మనని అంత దూరం నుంచి తీస్తే మన భూమి మీద కూడా జీవరాశి లేనట్టే ఆ ఫోటోలు వస్తాయి. కాబట్టి నిర్ధారణగా తేలే వరకు మన శాస్త్రజ్ఞులు ఇంకా కుజుడి మీద జీవరాశి ఉందనే నమ్మకంతోనే అంతరిక్ష పరిశోధనలు జరుపుతున్నారు.
ఈ విశ్వం ఎలా పుట్టింది? విశ్వం తరువాత ఏముంది? మనిషి పయనిస్తూ పోతే ఎక్కడకు చేరుతాడు? విశ్వం ఎలా పుట్టింది అన్నది మీ మొదటి ప్రశ్న. చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అందులో మేము నమ్మిన సిద్ధాంతం ఇది. Zero is equal to plus one minus one కదా. కొన్ని కోట్ల టు the power of కోట్ల సంవత్సరాల వెనుక శూన్యం నుంచి పాజిటివ్ నెగిటివ్ శక్తులు విడివడి చెరోవైపుకి సర్దుకున్నాయి. అలా పుట్టిన మొట్టమొదటి అణువు సముదాయమై తద్వారా నక్షత్రాలు వగైరా వగైరా. ఇక మీ ప్రశ్నకు విశ్వం తరువాత ఏముంది అని పై థియరీ మీరు ఒప్పుకున్న పక్షంలో నెగిటివ్ విశ్వం ఉంటుంది. ఇక మీ చివరి ప్రశ్న, మీరు మీ కుటుంబము ఒక రాకెట్ ఎక్కి మీ కే సముద్రం నుంచి హై బయలుదేరి కాంతి వేగంతో ప్రయా ఒక రాకెట్ ఎక్కి హైదరాబాదు నుంచి బయలుదేరి కాంతి వేగంతో పయనిస్తే చంద్రుణ్ణి చేరుకోవటానికి ఒకటి పాయింట్ మూడు సెకండ్లు, సూర్యుణ్ణి చేరుకోవటానికి ఎనిమిది నిమిషాలు, మన గ్యాలక్సీ దాటటానికి లక్ష సంవత్సరాలు, విశ్వం దాటటానికి వంద కోట్ల సంవత్సరాలు పడుతుంది. విశ్వం వృత్తాకారంలో ఉంటుందన్న ఐన్స్టీన్ థియరీ నిజమైతే అప్పుడు మీరు తిరిగి హైదరాబాద్ చేరుకుంటారు. కాంతి వేగంతో వెళతారు కాబట్టి మీ వయసులో కూడా మార్పు ఉండదు అని ఫిక్షన్ రచయితలు అంటారు. మాయాస్ గ్రహాంతర వాసులు ఎవరు? ఎగిరే గాలి పళ్ళాలు ఉన్నాయా? ఇతర గ్రహాల నుంచి వచ్చే జీవులకు మాయాస్ అని పేరు పెట్టారు మనవాళ్ళు. వీళ్ళు మన భూమికి ఎగిరే పళ్ళాల్లో వస్తారని అంచనా. నిజానికి ఎగిరే పళ్ళాలు అనేవి ఏమీ లేవు. అద్భుత రసాన్ని పోషించే కొందరు అడ్వెంచరిస్టులు రకరకాల ఫోటోలని సృష్టించి అటువంటి గాలి పళ్ళాల్ని ఫ్లయింగ్ సాసర్స్ చూశామని ప్రకటిస్తూ ఉంటారు. ఇంతవరకు ఏ గ్రహం నుంచి అటువంటి వాహనాలు మన భూమి వైపు వచ్చినట్టు శాస్త్రపూరితమైన దాఖలాలు లేవు, ఊహాగానాలు తప్ప. భవిష్యత్తులో అలాంటి ఫ్లయింగ్ సాసర్స్ భూమి మీదకు రావచ్చు. ఆ ఊహ ఆధారంగానే ఎన్నో ఫిక్షన్ సినిమాలు వచ్చాయి. ఇంతవరకు ఏ గ్రహాంతర జీవి భూమి గోచర పరిధిలోకి రాలేదు.
U F O unidentified flying objects అనబడేవి అన్నీ ఎగిరే గాలిపల్లాలు కావు. భూమి గిర్రున తిరుగుతుంది కదా. చార్మినార్ మీద నుంచి చార్మినార్ మీద నుంచి శూన్యంలోకి గెంతి ఆరు గంటల తరువాత క్రింద పడితే అరేబియా సముద్రంలో పడతామా? శూన్యంలోకి గెంతి అనకుండా గాలిలోకి గెంతి అని మీరు అడిగి ఉంటే నవ్వుకోవచ్చేమో గాని ప్రస్తుతం మీ అనుమానంలో తప్పేమీ లేదు. వేగంగా ప్రయాణం చేస్తున్న రైల్వే కంపార్ట్మెంట్లో గెంతినా నిల్చున్నా గెంతినా నిల్చున్న చోటే పడతాం కదా. భూమి కూడా అంతే, దానితో పాటే వాతావరణం పయనిస్తుంది. కాబట్టి వేగం లెక్కలోకి రాదు. చార్మినార్ మీద నుంచి గెంతితే చార్మినార్ కిందే పడుతాం. కానీ మీరు శూన్యంలోకి గెంతి అన్నారు. అప్పుడు తప్పకుండా భూవేగాన్ని లెక్కలోకి తీసుకోవాలి. సూర్యుడు నవలలో భూమి నుంచి అంతరిక్ష నౌకలు పైకి వెళ్ళాక మరే ఆకర్షణ శక్తికి లోను కాకపోతే తిరిగి బయలుదేరిన చోటుకే వస్తాయి. కానీ అప్పటికి భూమి అక్కడ ఉండదు. అందుకని శూన్యంలోకి అవి దూసుకుపోతాయి. కాబట్టి చార్మినార్ మీద నుంచి శూన్యంలోకి గెంతి ఆరు గంటల తర్వాత మీరు క్రిందికి వస్తే ప్లాట్ఫామ్లో ప్రయాణికుడిని వదిలి వెళ్ళిపోయినట్టు మిమ్మల్ని వదిలేసి భూమి వెళ్ళిపోతుంది. ఆరు గంటలు కాకుండా ఆరు నిమిష ఆరు నిమిషాల తర్వాత అయితే అరేబియాలో ఉంటారు. మనిషి పుట్టుక మీద గ్రహాల ప్రభావం ఉంటుందా? జ్యోతిష్య శాస్త్రానికి ఖగోళ శాస్త్రానికి సంబంధం ఉందా? ఎండాకాలం రాత్రిపూట డాబా మీదనో పెరట్లోనో పడుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. ఒక అమావాస్య నాడు అలా పడుకుని ఆకాశంలో నక్షత్రాల గుంపులని చూడండి. రకరకాల ఆకారాలు కనిపిస్తాయి. రాత్రిపూట ఆకాశం చాలా ఆసక్తిని కలిగించే అపురూపమైన దృశ్యం. ఈనాడే కాదు, యుగాల క్రితం నాడు కూడా. ఈనాడు మనకు టెలివిజన్లు, వీడియోలు ఉన్నాయి. వీటికి ముందు సినిమా, అంతకు పూర్వం రేడియో, అది తెలియనప్పుడు పుస్తకాలు. ఇలా ఆలోచించుకుంటూ వెనక్కిపోతే ఒకానొక కాలంలో మనిషి తిండి కోసం ఏదో వేటాడి తిన్న తర్వాత చేసేదేం లేక చీకటి పడుతుండగానే ఏ చె ఏ చెట్టు నీడనో పడుకునేవాడు. ఎదురుగా ఆకాశంలో నక్షత్రాల నక్షత్రాలు గుంపులు గుంపులుగా ఓ పక్క ఒక గుంపు అంతకుముందు రోజు తను చంపి తిన్న జంతువులా కనిపిస్తే, మరొకటి వేటకు వెళుతున్న మనిషిలా, ఇంకొకటి తను చూసి భయపడ్డ ఎలుగుబంటిలా, ఇంకో పక్క తను చూసి మనసుపడ్డ యువతిలా కనిపించేవి. సంవత్సరాల కొద్దీ ఆ విధంగా ఆకాశంలో చూసి చూసి కృషి చేసి మానవుడు కనుక్కున్న వాస్తవం ఏమిటంటే, ఈ నక్షత్రాల దశ ఫలానా దిశలోకి మారినప్పుడు వర్షం పడుతుంది. ఆ తరువాత కొంతకాలానికది మరో దిశకు ప్రయాణించి వెళ్తుంది. అప్పుడు విపరీతమైన చలి పుడుతుంది. దానికోసం మనం ముందుగానే జాగ్రత్త పడాలి. ఇలా ఆనాటి మానవుడికి ఆకాశమే ఒక పెద్ద క్యాలెండర్ అయ్యింది. అందరికీ అందుబాటులో ఉండే తారీఖు లేని క్యాలెండర్ అది. ఆ విధంగా ఆకాశాన్ని చదివి మనిషి విజ్ఞానాన్ని పొం పెంపొందించుకున్నాడు. తన తరువాత తన తరువాత తరాల వాళ్లకు అతడు బోధించిన విద్య అదే. సూర్యచంద్ర నక్షత్ర గమనాన్ని బట్టి ఏ కాలం వేటాడాలి, ఏ కాలంలో విత్తులు నాటాలి వగైరా విషయాలు. ఈ విషయాలు మర్చిపోకుండా ఉండేందుకు అతడు ఏదో బొమ్మ రూపంలోనో మరో ఆకారంలోనో చిత్రీకరించి గుర్తుపెట్టుకునేవాడు. తరువాత కొద్ది కాలానికి మానవుడు మరో విషయం గమనించాడు. ఆకాశంలో నక్షత్రాలలా కనిపించే గ్రహాలు కొన్ని ఉన్నాయి. వాటికి నక్షత్రాలకు ఉండే తేడా ఏమిటంటే నక్షత్రాలు కదలవు, అవి కదులుతాయి. ఇవాళ ఒక నక్షత్ర మండలంలో ఉన్న గ్రహం కొద్ది నెలల్లో మరో గుంపులోకి చేరుతుంది. ఇలాంటి నక్షత్రాలు ఐదున్నాయి. అప్పట్లో వాళ్లకు తెలిసింది ఐదు గ్రహాలే. ఆకాశంలో తిరిగే సూర్యుడు, చంద్రుడు మనిషి మీద ప్రభావం చూపిస్తున్నాయి. మరి ఈ గ్రహాలకున్న శక్తి ఏమిటి? అవి మనిషి జీవితం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? మానవుడి ఈ ఆలోచనకు పర్యవసానంగానే జ్యోతిష్య శాస్త్రానికి రూపకల్పన జరిగింది. ఆపదలో ఉన్న మనిషి ధైర్యం కోల్పోతాడు. పక్కనే ఉన్న జ్యోతిష్కుడు అతడికి ధైర్యం చెప్పి డబ్బు తీసుకుంటాడు. అదే ఈ శాస్త్రం యొక్క ఉపయోగం. ఈనాడు ఏ దిన వార మాసపత్రిక తీసినా అందులో వారఫలాల శీర్షిక ఒకటి ఉంటుంది. విజ్ఞాన శాస్త్రవేత్తల కంటే పది రెట్లు జ్యోతిష్య శాస్త్రజ్ఞులున్నారు. ఆ విషయాన్ని మూర్ఖంగా నమ్మే ప్రజలు కోట్ల కొద్దీ ఉన్నారు. విద్యాధికులు, శాస్త్రజ్ఞులు, డాక్టర్లు కూడా ఏ పత్రికైనా కనిపిస్తే ముందుగా వారఫలాలను చూసుకుంటారు. వీటిలో ఎంత నిజం ఉంది? ఒకే రాశికి చెందిన లక్షల మంది భవిష్యత్తు ఒకే రకంగా ఉండటం నమ్మదగ్గదేనా అని తార్కికంగా ఆలోచించలేరు. ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక సమయంలో ఏ నక్షత్ర సముదాయంలో ఏ గ్రహాలు చేరుతాయో దాని ప్రభావం మనిషి మీద, అతడి భవిష్యత్తు మీద ఉంటుందని భావించి కొన్ని వేల సంవత్సరాల క్రితం గ్రహాల స్థితిగతుల మీదే చక్రవర్తుల అదృష్టం, రాజవంశాల భవిష్యత్తు నిర్ణయించేవారు. ఉదాహరణకు శుక్రగ్రహం మేషరాశిలో ఉన్నప్పుడు ఇలా జరిగింది. తిరిగి అదే విధమైన గ్రహ చలనం కలగబోతోంది కాబట్టి అలాంటి సంఘటనే జరుగుతుంది అని జ్యోతిష్యుడు చెప్పడం రివాజయ్యింది. వాళ్ళు చెప్పినట్లు జరగకపోతే వాళ్ళ ప్రతిష్టకు భంగకరం కావడం కాకుండా ఒక్కోసారి ప్రాణహాని కూడా జరిగేది. అందువల్ల వాళ్ళు ముందు జాగ్రత్తగా కొన్ని అనుమానాలని వ్యక్తం చేస్తూ భవిష్యత్తు గురించి అస్పష్టమైన వివరణ ఇచ్చేవాళ్ళు. ఆ తరువాత సమయానుకూలంగా దాన్ని విశ్లేషించడం జరిగేది. మనుషుల మూర్ఖత్వం, బలహీనతల మీద తెలివైనవాడు ఆడుకునే అలవాటు అప్పటి నుంచే మొదలయ్యింది. గ్రహాల స్థితిగతులు మనిషి అదృష్టాన్ని, భవిష్యత్తుని నిజంగా శాసించగలవా? ఒకే సమయంలో పుట్టిన వాళ్ళందరి భవిష్యత్తు ఒకే రకంగా ఉంటున్నదా? ఒక విమాన ప్రమాదంలో చనిపోయిన మూడు వందల మంది భవిష్యత్తు ఒకే రకంగా నిర్ణయించబడిందా? అంతవరకు ఎందుకు? ఈ శాస్త్రం పూర్తి అబద్ధం అని చెప్పడానికి కవలల గురించి తెలుసుకుంటే చాలు. మన కథల్లో కవలలంటే వాళ్లకు ఒకేసారి కడుపు నొప్పి రావటం, ఒకేసారి జబ్బు చేయటం, ఒకే విధమైన విజయాల్ని అపజయాల్ని ఎదుర్కోవటం, ఒకేసారి చనిపోవటం లాంటివి. వీటిని మనం ఎంతో ఆసక్తిగా చదువుతాం, ఆశ్చర్యపోతాం. వెంటనే జ్యోతిష్య శాస్త్రం మీద అపారమైన గౌరవాన్ని పెంపొందించుకుంటాం. అయితే ప్రపంచంలో పుడుతున్న వేలాది కవలల్లో ఒక శాతం గురించే మనం చదివేది. పరిశీలనల్లో తేలిన విషయం ఏమిటంటే, కొంతమంది కవలల్లో ఒకరు చిన్నతనంలోనే ఏ జబ్బో చేసి లేదా ప్రమాదానికి గురై మరణిస్తారు. మరొకరు వృద్ధాప్యం వరకు జీవిస్తారు. చాలా వరకు ఇద్దరి జీవనగతులు వేరే మార్గంలోనే నడుస్తాయి. వీటి గురించి మనం చదవం కాబట్టి మనకు తెలియదు. మరి ఒకే సమయంలో పుట్టిన ఇద్దరి భవిష్యత్తు రెండు రకాలుగా ఎలా చెదిరిపోయింది? ఇది జవాబులేని ప్రశ్న. చీకట్లో సూర్యుడు నవలలో మూడవ భాగం సమాప్తం. Thank you very much.